హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మానిటైజేషన్ అయిన వాళ్ళకి మంచి ఆప్షన్ అయితే ఇచ్చారండి. అదేమిటంటే, ఇప్పుడు సపోజ్ మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను కదా, ఇది ఓన్లీ లాంగ్ వీడియోస్కేనండి, షార్ట్ వీడియోస్కి అయితే కాదు. లాంగ్ వీడియోస్లో కింద కామెంట్ చేస్తాం చూసారు. ఇక్కడ టూ డాట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఇలా రెండు చుక్కల్లాగా. దీన్ని ఇలా పక్కకి జరపాలి. ఇలా పక్కకి జరిపిన తర్వాత హైప్ అని వస్తుంది. ఈ హైప్ దగ్గర మనం ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత కింద బ్లాక్ కలర్లో అయితే వస్తుందండి. ఇది వారానికి మూడు ఛాన్సులు అయితే ఉంటాయండి. నేను ఆల్రెడీ త్రీ ఛాన్సెస్ ఉపయోగించేసాను అనమాట. మీరైతే మన ఛానల్ని సపోర్ట్ చేయాలి అనుకుంటే ఈ హైప్ బటన్ని ప్రెస్ చేయండి. ఇది ఏమిటంటే, మనం ఏదైనా వీడియో నచ్చితే లైక్ ఎలా చేస్తామో అలానే అనమాట ఇది కూడాను. మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
ఇప్పుడు శ్రావణ మాసం కదా సార్, స్టార్టింగ్ అవుతుంది కదా, మన సబ్స్క్రైబర్స్ కోసం ఇప్పుడు ఏ సారీస్ చూపించబోతున్నారు ఈ వీడియోలో?
శ్రావణ మాసానికి చాలా ఆఫర్ ప్రైస్లో క్యాట్లాగ్ శారీస్ అండి. మొత్తం ఈ క్యాట్లాగ్ శారీస్ ఇవన్నీ కూడా మీకు డిజైన్ టు డిజైన్ క్లియర్గా క్లియర్గా చూపెడతామండి. డిజైన్ టు డిజైన్ చాలా ఆఫర్బుల్ ప్రైస్ అండి ఇవన్నీ కూడా. మన కస్టమర్లందరికీ మేము చెప్పేది ఏంటంటే అండి, ఇది సీజన్ టైం కాబట్టి మనకి ఇక్కడ డైరెక్ట్గా వచ్చి కస్టమర్లు కూడా ఉంటారు, అలాగే ఆన్లైన్ కస్టమర్లు కూడా ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే అండి, ఆన్లైన్ కస్టమర్లకు తెలియజేసేది ఒకటే, కొద్దిగా తొందరగా ఆర్డర్ చేసుకుంటే మీ మట్టుకి మీకు కావాల్సిన ఐటమ్ అంతా మేము తీసి ఇవ్వగలమండి. ఇది ఒక ఎక్కత్తి డిజైన్ అండి. ఇది ప్రింటెడ్ శారీలో ఈ ప్రైస్లో ఎక్కత్తి డిజైన్ అండి. చాలా క్లారిటీగా క్లియర్గా ఉంది చూడండి మేడం డిజైన్.
చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి, మెరుస్తుందండి సారీ. మీరు ఎంత దూరంలో ఉన్నా మన వీడియోస్ చూసి మీరు తీసుకోవచ్చండి. చాలా స్మూత్గా కూడా ఉంది, క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. చాలా మంది ఇవి కలర్స్ పోతాయా ప్రింట్ అలా అంటున్నారు. మన ఊలపల్లి హోల్సేల్ షాప్లో అలాంటివి ఏమీ ఉండవండి.
ఏముండదండి. ఈ డిజైన్ వచ్చేసరికి మీకు ఇలా ఫోల్డింగ్లో చూపిస్తే అర్థం కాదని చెప్పి మేము ఇలా ఓపెన్ చేస్తున్నాం మేడం. ఈ డిజైన్ కూడా చాలా సూపర్ డిజైన్ అండి. ఇది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది బటర్ఫ్లై డిజైన్ అండి. ఇది ఇప్పుడు బటర్ఫ్లై అంటే ప్రతి డిజైన్లోనే చాలా డిఫరెంట్గా డిజైనింగ్ చేస్తున్నారండి బటర్ఫ్లై విషయం అండి. శ్రావణ మాసం అంటే రేట్లతో ఆఫర్స్తో ఉండాలండి మొత్తం అంతా. ఆ విధంగానే మేము స్టాక్ అంతా తీసుకొచ్చామండి. రెండు వందల ముప్పై ఆరు రూపాయలు. ఈ క్వాలిటీ ఈ ప్రైస్లో ఎక్కడా ఉండదండి. ఇలా బాక్స్ కాంబో వస్తుందండి ప్రతి మేడం చూడండి, ఇది స్టార్టింగ్ ఐటమ్ అండి. ఇది ఇందులో చాలా ఆఫర్బుల్ ప్రైస్ అండి. ఇది చూడండి మేడం, షిబోరి డిజైన్. ఇది డిజైన్ చూడండి, చాలా లేటెస్ట్ డిజైన్ అండి. మీకు ఇలా వస్తుందండి క్యాట్లాగ్.
క్యాట్లాగ్ ఇలా వస్తుంది. అబ్బా చాలా బాగున్నాయి.
మొత్తం క్యాట్లాగ్ ఇలా వస్తుందండి. మీకు ప్యాకింగ్ వచ్చేసరికి ఇలా వస్తుంది మేడం ప్యాకింగ్.
ఎంత సార్ సారీ?
మీకు ఇది వచ్చేసరికి ఆఫర్ ప్రైస్ అండి. క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ ఇలా ఎనిమిది డిజైన్స్ ఎనిమిది కలర్స్ ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసరికి రెండు వందల ముప్పై ఆరు రూపాయలు.
రెండు వందల ముప్పై ఆరు.
రెండు వందల ముప్పై ఆరు. క్వాలిటీ కూడా చాలా స్మూత్ క్వాలిటీ అండి, మౌస్ షిఫాన్ క్వాలిటీ.
అవును
చూడండి, ఇది మౌస్ క్రేప్ క్వాలిటీ అండి.
అవును, చాలా తేలిగ్గా కూడా ఉంది.
చాలా స్మూత్గా ఉంటుందండి. మీకు ఈ ప్రైస్కి ఎక్కడ ఉండదండి. హోల్సేల్లోనే త్రీ ఫిఫ్టీ త్రీ ఎయిటీ సేలింగ్లో ఉందండి ఇది, హోల్సేల్లోనే, రీటైల్లో కాదు. మీకు ఇది వచ్చి ఇలా ప్యాకింగ్తో ఈ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే ఇందులో కలర్స్ కావాలంటే మా వాట్సాప్లో గ్రూప్లో ఉంటాయండి.
Okay sir.
అందులోనే సెకండ్ డిజైన్ అండి ఇది.
సార్
అందులోనే ఇంకొక డిజైన్ అనమాట అండి. ఇది చాలా డిఫరెంట్గా వస్తుంది. మీకు ఇది ఇలా ఫోటోలో చూడొచ్చు, చాలా డిఫరెంట్ డిజైన్ ఇది.
కట్టుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుందండి. చూడండి చాలా బాగుంది. Same cost sir?
Same cost అండి. ఈ బాక్స్ కాంబో ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ ఎక్కడ ఉండదండి.
ఈ సారీలో కలర్స్ ఉన్నాయా సార్?
ఇందులో ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ కూడా మాకు వాట్సాప్ చేస్తే మీకు వాట్సాప్లో మీకు కలర్స్
వాట్సాప్లో మిగతా కలర్స్ వాళ్ళకి మీరు సెండ్ చేస్తారు.
సెండ్ చేస్తామండి.
ఓకే
చూడండి మేడం, ఇది ఒక సూపర్ హిట్ డిజైన్ అండి. పాట్లీ డిజైన్ పాట్లీ డిజైన్ అండి ఇది. మీకు డిజైన్ చూడొచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
సార్. చాలా బాగుంది సారీ.
ఇది ఇది కూడా రెండు వందల ముప్పై ఆరు అండి.
సేమ్ ప్రైజెస్ సార్?
శ్రావణ మాసం అంటే రేట్లతో ఆఫర్స్తో ఉండాలండి మొత్తం అంతా. ఆ విధంగానే మేము స్టాక్ అంతా తీసుకొచ్చామండి. రెండు వందల ముప్పై ఆరు రూపాయలు. ఈ క్వాలిటీ ఈ ప్రైస్లో ఎక్కడా ఉండదండి. ఇలా బాక్స్ కాంబో వస్తుందండి ప్రతిదీ కూడా.
సార్ చాలా బాగుందండి. చాలా స్మూత్గా కూడా ఉంది. లైట్ వెయిట్ శారీస్, జలార్ కూడా ఉంది చూడండి. ఈ కాస్ట్లో అయితే మన ఓలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప మీకు బయట ఎక్కడా దొరకవండి.
ఇందులో మీకు కలర్స్ కావాలంటే మాకు మెసేజ్ చేస్తే మీకు కలర్ చార్ట్ వాట్సాప్ మెసేజ్ ఇస్తామండి, రిప్లై.
వాట్సాప్లో
మేడం ఇది ఒక స్పెషల్ డిజైన్ అండి. ఇది హ్యాండ్ పెయింట్లా ఉంటుందండి ఇదంతా కూడా డిజైను.
లీఫ్ డిజైన్ వచ్చింది.
చాలా సూపర్గా ఉంటుందండి డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ. మీకు చూడొచ్చు డిజైన్ ఎలా ఉంటుందండి.
కట్టుకున్న తర్వాత సారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగున్నాయి సారీస్ అయితే కనుక.
ఇందులో కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉందండి. మీకు ఎయిట్ కలర్ మ్యాచింగ్ క్లియర్గా ఫోటోలు కూడా మీకు మా వాట్సాప్ గ్రూప్లో ఉంటాయి.
మీకు ఈ సారీ నచ్చితే కనుక ఇందులోని ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ఈ స్క్రీ ఈ స్క్రీన్ షాట్
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెడితే
ఇప్పుడు ఈ రెండు వందల ముప్పై ఆరు రూపాయలు అన్నీ కూడా ఫోటోలు మీకు మా గ్రూప్లో ఉంటాయండి. అంటే ఇది ఒకటే కాదు, మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన అన్నీ కూడా మేము ఫోటోలు మా గ్రూప్లో ఉంటాయండి.
ఓకే సార్.
ఇందాక సేమ్ కాంబినేషన్లోనే ఇది బటర్ఫ్లై డిజైన్ అండి. ఇది ఇప్పుడు బటర్ఫ్లై అంటే ప్రతి డిజైన్లోనే చాలా డిఫరెంట్గా డిజైనింగ్ చేస్తున్నారండి. బటర్ఫ్లై విషయానికి వచ్చేసరికి చూడండి, ఈ ప్రైస్లో కూడా మేము బటర్ఫ్లై తీసుకొచ్చామండి రెండు వందల ముప్పై ఆరులో బాక్స్ కాంబోతో విత్ క్వాలిటీ, హెవీ క్వాలిటీ అండి.
ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్స్ అండి.
ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి.
ఎయిట్ కలర్స్ ఉంటాయి చూడండి. కట్టుకున్న తర్వాత సారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. మీరు వాట్సాప్లో ఈ సారీ కనుక ఇలా నచ్చితే నేను ఇలా ఉంచుతాను. స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్ కూడా మీకు వాట్సాప్లో పంపిస్తారు.
ఇందులో కూడా చూడండి మేడం, ఇప్పుడు దాకా మీకు రెండు వందల ముప్పై ఆరు రూపాయలతో క్యాటలాగ్లు అండి ఇవన్నీ కూడా. చూడండి, ఇదంతా కూడా రెండు వందల ముప్పై ఆరు రూపాయలు రేటే కార్ట్.
వీడియో లాంగ్ అవుతుందని చెప్పి ఓపెన్ చేసి మీకు ఒక్కొక్క చూపిస్తున్నాము.
ఒక్కొక్క పీసు మీకు చూపిస్తున్నాం. ఇది ఒక సూపర్ హిట్ డిజైన్ అండి. ఇది కూడా షేడెడ్ బార్డర్ వచ్చిందండి. చాలా సూపర్ డిజైన్. మీకు ఇందులో కూడా ఇలా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇది
చాలా బాగున్నాయి సారీస్ అయితే కనుక. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయండి మనకి. ప్రతి సారీలో ఇప్పుడు స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూస్తున్నాం కదా వీడియోలో, ప్రతి సారీలో ఎయిట్ కలర్స్ ఉన్నాయి. మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే కనుక మీకు ఇందులో కలర్స్ వాట్సాప్లో సెండ్ చేస్తారండి.
ఈ డిజైన్ వచ్చేసరికి మీకు ఇలా ఫోల్డింగ్లో చూపిస్తే అర్థం కాదని చెప్పి మేము ఇలా ఓపెన్ చేస్తున్నాం మేడం. ఈ డిజైన్ కూడా చాలా సూపర్ డిజైన్ అండి. ఇది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఈ డిజైన్. అంటే మీకు ఇలా చూపించడానికి అవ్వదండి, మళ్ళీ మేము ఫోటోలు పెట్టినప్పుడు క్లియర్గా ఓపెన్ చేసి తీసాం, అందులో చూడొచ్చు మీరు క్లియర్గా. ఇందులో అయితే మళ్ళీ ఫోల్డ్లో చూపెడితే అర్థం కాదని ఇలా ఓపెన్ చేస్తున్నాం మేడం. ఇది కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి, రెండు వందల ముప్పై ఆరు రూపాయలు.
ఇందులో కూడా ఎయిట్ కలర్స్ ఉన్నాయి సార్.
సూపర్ డిజైన్ అండి. డిజైన్ అయితే మాత్రం
మీకు నచ్చితే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఈ సారీ ఇలా ఉంచుతాను, ఒకసారి ఫోటో తీసి స్క్రీన్ షాట్ హాయ్ అని ఫోటో పెట్టిన తర్వాత హాయ్ అని పెట్టండి. ఇందులో కలర్స్ అయితే మీకు పంపిస్తారు.
చూడండి మేడం, ఈ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
ప్రతి సారీకి జలార్ అయితే ఉంది ప్రతి సారీకి చూడండి.
చాలా డిఫరెంట్ డిజైన్ అండి ఇది. ఈ ప్రైస్లో ఈ డిజైన్స్ ఈ క్వాలిటీ ఎక్కడా ఉండదండి అసలు.
చాలా బాగున్నాయి సారీస్ అయితే కనుక.
అంటే మనకి చాలా రెస్పాన్స్ వచ్చిందండి, మన సబ్స్క్రైబర్లు కానీ మన కస్టమర్లు కానీ ఫుల్ రెస్పాన్స్ ఇచ్చిందండి ఇచ్చారండి మనకి. దానికోసం ఇంకా వాళ్ళకి ఇంకా ఏ విధంగా మనం ఉపయోగపడతాం, ఏ విధంగా వాళ్ళకి మనం ఏ విధంగా మనం వాళ్ళకి ఇంకా బాగా డెవలప్ అవడానికి
ఇంకా మీకు ఏం కావాలి, మీరు వ్యాపారం చేసుకోవడానికి ఇంకా మీకు ఏ సారీస్ కావాలి అలా ఆలోచించి తీసుకొస్తాం.
ఆ టైప్లో అన్నీ కూడా మా వంతు మేము కృషి చేసి మేము చాలా ఆఫర్బుల్ ప్రైస్లో పర్చేజ్ చేస్తున్నామండి. అలాగే ఆఫర్బుల్ ప్రైస్లో కస్టమర్కి ఇస్తున్నామండి.
సారీ అయితే చాలా స్మూత్గా లైట్ వెయిట్ సారీ అండి ఇది. నచ్చితే కనుక ఇలా ఉంచుతాను, స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ సారీలో ఎయిట్ ఇంకా సెవెన్ కలర్స్ ఉన్నాయండి.
చూడండి మేడం, ఇది ఒక స్పెషల్ క్వాలిటీ అండి. ఈ క్వాలిటీ వచ్చేసరికి మీకు ప్రైస్ రెండు వందల యాభై రెండు రూపాయలు అండి.
సార్ రెండు వందల యాభై రెండు,
రెండు వందల యాభై రెండు సేమ్ ఇది ఇలా బాక్స్ కాంబోలోనే వస్తుందండి. ఇది కూడా ఎనిమిది డిజైన్స్ ఎనిమిది కలర్స్ అండి.
ఎనిమిది డిజైన్ ఎనిమిది కలర్స్.
ఎనిమిది కలర్స్ ఇలా బ్యాగ్ ప్యాకింగ్ వస్తుందండి, కాంబో బ్యాగ్. మీకు వచ్చేసరికి ఒక పీస్ శాంపిల్ చూపిస్తున్నామండి. మీరు కనుక ఇది స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెడితే ఇందులో రంగులు ఏమున్నాయి ఏంటన్నది మా వాట్సాప్ గ్రూప్లో ఉంటుందండి. మీరు అన్ని క్లియర్ డీటెయిల్గా చూసుకోవచ్చు అందులో
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
స్క్రీన్ షాట్.
ఇంకా ఇందులో సెవెన్ కలర్స్ వరకు ఉన్నాయండి. చూడండి
చూడండి మేడం, ఇందులో ఇంకొక డిజైన్ అండి ఇది. ఈ డిజైన్లో కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయండి. మీకు శాంపిల్కి ఒకటే ప్రతిదీ కూడా ఒక్కొక్క పీస్ చూపిస్తున్నామండి. మీకు ఈ డిజైన్ నచ్చితే కనుక ఈ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి పెడితే ఈ డిజైన్ సంబంధించిన అన్ని ఫొటోస్ పంపిస్తాం. ఇది ఒకటే పంపించమండి, అన్ని ఫొటోస్ కూడా వస్తాయి, మీరు అన్ని చూడొచ్చు అందులో.
చూ చూడండి సారీ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది. లైట్ వెయిట్ సారీస్ ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి మనకి ఈ ప్రైస్లో అయితే వస్తున్నాయండి. ఇవి బాక్స్ ఐటమ్ అండి. వీడియో లాంగ్ అవుతుందని చెప్పి మేము ఇలా ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాము.
ఓపెన్ చేసి ఒక్కొక్క పీసు తీసి చూపిస్తున్నామండి.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా ఇందులో సెవెన్ కలర్స్ వరకు అయితే ఉన్నాయండి.
చూడండి మేడం, ఇది ఒక షేడెడ్ బార్డర్లో ఇది ఒక సూపర్ హిట్ డిజైన్ అండి. చాలా రోజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి ఇది.
చాలా బాగుంది.
చూడొచ్చండి, మీకు చాలా ఎయిట్ కలర్ మ్యాచింగ్, ఎయిట్ కూడా డీప్ కలర్స్ అండి, సూపర్ కలర్స్ ఉంటాయి అనమాట అండి. మీకు కలర్స్ వాట్సాప్ చేస్తామండి. మీకు ఈ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మాకు. చూడండి మేడం, ఇది ఒక ఇంకొక డిజైన్ అండి. ఇది కలర్స్ అన్నీ కూడా లైట్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. డిజైన్ సూపర్గా చాలా క్లాసీగా ఉంటుందండి ఇది డిజైన్.
చాలా బాగున్నాయి సారీస్ అయితే, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
ఇందులో కూడా ఎయిట్ ఉంటాయండి, అన్ని డిజైన్స్ కూడా సూపర్గా ఉంటాయి. ఇది కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి. ఇది ఎయిట్ డిజైన్స్ మేము కలర్స్ మా గ్రూప్లో ఉంటాయండి.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా ఇందులో సెవెన్ కలర్స్ ఉన్నాయి.
చూడండి మేడం, ఇది ఒక ఎక్కత్ డిజైన్ అండి. ఇది ప్రింటెడ్ శారీలో ఈ ప్రైస్లో ఎక్కత్ డిజైన్ అండి. చాలా క్లారిటీగా క్లియర్గా ఉంది చూడండి మేడం డిజైన్,
చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి, మెరుస్తుందండి సారీ. మీరు ఎంత దూరంలో ఉన్నా మన వీడియోస్ చూసి మీరు తీసుకోవచ్చండి. చాలా స్మూత్గా కూడా ఉంది, క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. చాలామంది ఇవి కలర్స్ పోతాయా ప్రింట్ అలా అంటున్నారు. మన ఊలపల్లి హోల్సేల్ షాప్లో అలాంటివి ఏమీ ఉండవండి.
ఏముండదండి.
అందులో మన ఛానల్ చూసి తీసుకుంటే మీకు అలాంటి డౌట్స్ ఏమీ ఉండనవసరం లేదు. చూడండి, ఈ శారీ అయితే నాకు భలే నచ్చిందండి. ఇందులో ఇంకా సెవెన్ కలర్స్ ఉన్నాయి మీకు.
మొత్తం ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అండి మొత్తం సెట్ ఇలా.
ఇంకా సెవెన్ ఉన్నాయి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే ఇంకో సెవెన్ కలర్స్ మీరు చూడగలరు.
చూడండి మేడం, ఇది ఒక కొత్త రకం అండి. ఇది ప్యాటర్న్ స్టైల్ అండి ఇదంతా కూడా.
సార్
ఇది కూడా మీకు బాక్స్ ఐటమ్ వచ్చేసరికి మనకి ఇలా బాక్స్ కాంబో వస్తుందండి. ప్యాకింగ్ ఎనిమిది పీసులు ఎనిమిది కలర్స్ వస్తుంది మీకు. ఇది కూడా రెండు వందల యాభై రెండు రూపాయలు మాత్రమే, యాభై రెండు.
రెండు వందల యాభై రెండు. ఇందులో కూడా ఇంకా సెవెన్ కలర్స్ ఉన్నాయండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి మేడం, ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా సూపర్ హిట్ డిజైన్ అండి. ఈ కలర్ మ్యాచింగ్ ఇప్పుడు కొత్తగా వస్తుంది మేడం. మొత్తం అంతా కూడా ఈ డస్టీ మ్యాచింగ్ అనమాట, అంటే డార్క్ మ్యాచింగ్, చాలా డీప్ మ్యాచింగ్ అండి ఇది. ఇది ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి ప్రతి దాంట్లోనూ. ఇప్పుడు సిల్క్ సిల్క్ శారీ సంబంధించి సూరత్ ఐటెంలో ఇది ఒక ట్రెండింగ్ కలర్ చార్ట్స్ అండి ఇవన్నీ కూడా, డిజైన్స్ కూడా.
మీరు వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు, వ్యాపారం చేస్తున్న వాళ్ళు సూరత్తు అంతంత దూరాలు వెళ్ళి కన్నా మీ
ఒక్కసారి మా దగ్గరకు వచ్చి మా దగ్గర ఉన్న ఐటమ్, మా దగ్గర ఉన్న మొత్తం రకాలు, రేట్లు, ప్రైజ్లు మొత్తం అన్నీ ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు మీరు మళ్ళీ చూసుకోవచ్చు.
తర్వాత నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. అవును, అంతంత దూరం వెళ్ళి మనం టైం వేస్ట్ చేసుకునే కన్నా అక్కడ ఉన్నవే ఇక్కడ ఉంటాయండి. ఇక్కడైతే అక్కడికన్నా తక్కువ ప్రైస్లో ఉంటాయి.
మీరు అక్కడికి వెళ్తే మీరు మీరు అక్కడికి వెళ్తే ఒక వన్ ల్యాక్ కొనాలి, లేదంటే టూ ల్యాక్స్ కొనాలి.
మంది హోల్సేల్ షాప్ కాబట్టి
మా దగ్గర అలా ఏమీ లేదండి.
ఫైవ్ థౌజండ్తో అయిపోద్ది.
మినిమం టెన్ ఫైవ్ టెన్ థౌజండ్ చేసుకుంటే మొత్తం అన్ని రకాలు అన్ని వెరైటీ కలుస్తుందండి. ఇది ఒక డిజైన్ అండి. ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుందండి, మొత్తం అన్ని కలర్స్.
చాలా బాగున్నాయి సారీస్ అయితే.
ఈ డిజైన్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి. మొత్తం దీనికి సంబంధించిన ఈ ప్రైజ్లో అన్ని ఫొటోస్ మీకు వస్తాయండి ఇందులో.
ఇందులో ఇంకా ఈ కలర్ కాకుండా సెవెన్ కలర్స్ అయితే ఉన్నాయండి. వాట్సాప్లో హాయ్ అని పెట్టి ఈ ఫోటో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు ఇంకా సెవెన్ కలర్స్ అయితే పంపిస్తారు.
అబ్బా చూడండి, ఈ శారీ అయితే ఇంకా బాగుందండి. అసలు డైలీ వేర్ శారీస్లో మనకి ఇంత తక్కువ ప్రైస్లో మన ఉలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప బయట ఎక్కడా దొరకవండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో, లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. చూడండి మెరుస్తుంది కదా. చాలామంది వీడియోలో కలర్ పెడుతున్నారా అంటున్నారు. కలర్స్ అవి పెట్టకుండా మేము క్లారిటీగా మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా చక్కగా తీసుకోవచ్చండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే.
అంటే ఇప్పుడు వరకు కూడా మనం కస్టమర్కి ఫోటోలు ఉండవండి, ఓన్లీ వీడియో కాలే అనేవారమండి ఇప్పుడు దాకా కూడా. మేము ఈసారి నుంచి ఏం చేస్తున్నామంటే మీకు క్లియర్గా కుదిరిన కుదిరినంత మట్టుకి కూడా మేము ఇలా వీడియోలో ఒక పీస్ చూపించి కలర్స్ వస్తాయని చెప్తున్నామండి.
సార్
మ్యాక్సిమం మేము మా గ్రూప్లో ఇవన్నీ ఫోటోలు క్లియర్గా ఎయిట్ కలర్ మ్యాచింగ్తో ఒక వీడియో ప్లస్ ఫొటోస్ కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మీరు ఈ ఐటెం ఫోటో తీసి పెట్టిన వెంటనే మేము దీనికి సంబంధించిన ఫొటోస్ అన్నీ మీకు ఫార్వర్డ్ చేసేలాగా, మీరు క్లియర్గా చూసుకునేలాగా, దాని తర్వాత మీకు నచ్చినవి మాకు రిప్లై పెట్టేలాగా మేము అలా ఈ ఈ దగ్గర నుంచి ప్లాన్ చేస్తున్నామండి.
ఈసారి నుంచి ప్లాన్ చేసామండి.
ఇది ఫస్ట్ వీడియో అండి. అలాగా ఇక్కడ నుంచి కస్టమర్ రెస్పాన్స్ చాలా క్లియర్గా బాగుందండి అంటే కనుక ఇలానే కంటిన్యూ చేస్తామండి.
అవును. అబ్బా ఈ సారీ కూడా ఇంకా బాగుంది చూడండి, బ్లూ కలర్ మెరుస్తున్నాయి సారీస్ మీకు దగ్గర నుంచి.
అన్నీ షైనింగ్ మెటీరియల్ అండి, మొత్తం కూడా బ్లూమింగ్ కలర్స్తో షైనింగ్ మెటీరియల్స్ అండి అన్నీ కూడా.
మీరు ఈ సారీలోని ఈ సారీ కాకుండా ఇంకా సెవెన్ కలర్స్ ఉన్నాయండి. నచ్చితే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఈ సారీని పెడితే ఇందులోని ఇంకా ఉన్న సెవెన్ కలర్స్ మీకు అయితే వాట్సాప్ చేస్తారండి.
చూడండి మేడం, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ స్టైల్ అండి. ఇది ఇది వచ్చేసరికి మీకు దగ్గర నుంచి చూడొచ్చు. ఇది ఇలా చీర అంతా కూడా ఇలా జరీ ప్యాటర్న్ స్టైల్ ఉంటుందండి మొత్తం అంతా కూడా.
సిల్వర్ జెరీ అయితే లైన్స్ వచ్చే చూడండి సారీకి ఇలాగా అడ్డంగా.
షైనింగ్ షైనింగ్ అండి, షైనింగ్ జరీతో మొత్తం చీర అంతా ప్యాటర్న్ స్టైల్ అండి. ఇదంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి.
చాలా బాగుంది. కిందేమో ప్లెయిన్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి.
అది కూడా షైనింగ్ జరీతో వచ్చిందండి బార్డర్లో. మీకు ఇలా వీడియోలో తెలుస్తుంది క్లియర్గా.
చాలా బాగుంది.
మీకు ఇందులో కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. ఇది కూడా బాక్స్ కాంబో ఐటమే, క్యాట్లాగ్ ఐటమే. మీకు ఇది నచ్చితే కనుక మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇందులో మిగతా రిమైనింగ్ కలర్స్ మీరు క్లియర్గా ఫోటోలో ఉంటాయండి. చూడండి మేడం, ఇది ఒక స్పెషల్ డిజైన్ అండి. ఇందులో కూడా చీర అంతా కూడా హ్యాండ్ పెయింట్లా ఉంటుందండి, మొత్తం అంతా పెయింటెడ్లా ఉంటుందండి డిజైన్ వచ్చేసరికి.
ప్లెయిన్ వచ్చిందండి బార్డరు.
షేడెడ్ బార్డర్ వచ్చిందండి, ప్లెయిన్ బార్డరు.
చాలా బాగున్నాయి సారీస్ అయితే కనుక. ఈ వీడియోలో చూసిన సారీస్ అన్నీ కనుక చాలా బాగున్నాయి. మీకు నచ్చితే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఈ సారీని పెడితే ఇందులో ఇంకా మా దగ్గర సెవెన్ కలర్స్ అయితే ఉన్నాయండి. సేమ్ డిజైన్తో ఇంకా సెవెన్ కలర్స్ ఉన్నాయి.
చూడండి మేడం, ఇది కూడా సూపర్ హిట్ డిజైన్ అండి. ఇందులో
భలే ఉంది అసలు ఈ సారీ అయితే చూడండి.
చాలా స్మూత్గా ఉందండి డిజైన్ కూడా, ప్రింట్ కూడా చూడండి ఎంత క్లారిటీగా అయితే ఉందో.
అంటే ప్రైజ్ని బట్టి ఇదేదో తక్కువది అన్న టైప్ ఉండదండి. అంటే డిజైన్స్ కూడా మేము అంతే కేరింగ్గా, అంటే అంతే జాగ్రత్తగా కొంటాము, అంతే సూపర్ హిట్ కలర్స్ అవి కూడా ఉండాలండి. డిజైన్స్లో చాలా కేర్ తీసుకుంటామండి. అంతే కదా, రెండు వందల యాభై రూపాయలకి రెండు వందల యాభై రెండు రూపాయలకి మనకేదో కొనేస్తున్నాం అమ్మేస్తున్నాం అని కాదండి. మనం కొన్నామంటే కస్టమర్ కూడా ఒక పీస్ కూడా ఆగకూడదండి.
అవును, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా దగ్గర ఇంకా ఇందులో సెవెన్ కలర్స్ వరకు ఉన్నాయండి.
చూడండి మేడం, ఇది ఒక బార్డర్ స్టైల్ డిజైన్ అండి ఇదంతా కూడా.
చూడండి కింద అయితే ప్లెయిన్ బార్డర్ వచ్చిందండి, తర్వాత ఫ్లవర్స్ అయితే ఉన్నాయి.
మళ్ళీ చీర అంతా ప్యాటర్న్ వచ్చి ప్లెయిన్ ఉంటుందండి పైన అంతా కూడా.
మీకు చూడండి క్లారిటీగా, అందుకే మేము కలర్స్ అవి పెట్టకుండా ఇక్కడ సారీస్ ఎలా ఉన్నాయో మీరు ఎంత దూరంలో ఉన్నా తీసుకోవాలని నేను కలర్స్ అవి ఎడిటింగ్లో కలర్స్ అయితే మార్చకుండా ఇక్కడ ఉన్న శారీ కలరే పెడుతున్నామండి.
మనం మన ఛానల్లో మనం చేసి వీడియోలు చేసినట్టుగా ఎక్కడా చూపించరు మేడం. కావాలంటే యూట్యూబ్ అంతా తిరగేసుకోవచ్చు. మన ఛానల్లో చూపించినంత క్లియర్గా మనకి ఏ ఛానల్లోనూ చూపించరండి. అంత డీటెయిల్గా అంత క్లియర్గా చూపించి అంత వివరంగా చెప్తున్నామండి మనం.
అందుకే మీరు ఎంత దూరంలో ఉన్నా తీసుకోవచ్చండి. చూడండి కట్టుకుంటే శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి, అదిరిపోయింది శారీ అయితే కనుక. ఇందులో మా దగ్గర ఇంకా సెవెన్ కలర్స్ వరకు ఉన్నాయండి. దీంట్లో ఎయిట్ కలర్స్ అండి. పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో సెవెన్ కలర్స్ మీకు తెలుస్తాయి.
చూడండి మనం ఇందులో ఇది ఒక షేడెడ్ బార్డర్తో స్పెషల్ డిజైన్ అండి. ఇది చాలా లీఫ్ డిజైన్ వచ్చి చాలా నీట్గా ఉందండి.
మనకి ప్రతి శారీకి చూసారా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బార్డరు, చిన్న బార్డర్ ప్లెయిన్ వచ్చి తర్వాత సిల్వర్ జెరీ లైన్స్ అయితే ఉన్నాయి.
ఇదంతా కూడా ప్యాటర్న్ స్టైల్లో మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
ఇవి మనం బయటకు కూడా కట్టుకుని వెళ్ళొచ్చండి. డైలీ వేర్ సారీస్ అంటే డైలీ వేర్ సారీస్లోనే మంచి సారీస్ ఇవి. ఇంత తక్కువ ప్రైస్లో మన ఓలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప బయట ఎక్కడ అయితే దొరకవండి. చూడండి శారీ లుక్ అయితే కట్టుకున్న తర్వాత ఇలా ఉంటుందండి, ఎంత బాగుందో చూడండి. అందులోనే లైట్ వెయిట్ శారీ అండి. ఈ శారీతో కలిపి మా దగ్గర ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయండి. పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి మేడం, చాలా ఎక్సలెంట్ డిజైన్ అండి ఇది. మొత్తం త్రీ షేడ్స్ వచ్చినాయి, ఫోర్ షేడ్స్ వచ్చినాయండి మొత్తం చీర అంతా కూడా. బార్డర్ షేడ్ ఒకటి, మళ్ళీ light shade, dark shade, border shade. ఇందులో చాలా డిజైన్గా నీట్గా చాలా సూపర్ హిట్ డిజైన్ అండి ఇది. మీకు ఇందులో ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్గా ఉంటాయండి మా దగ్గర. మీరు మీరు కనుక మా వాట్సాప్ గ్రూప్కి హాయ్ అని మెసేజ్ పెడితే దాంట్లో ఉన్న పెట్టే పెడితే మీకు ఆ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ మీరు మీరు చూడొచ్చండి అందులో.
ఈ శారీ కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టి హాయ్ అని పెట్టండి.
చూడండి మేడం, ఇది ఒక లీఫ్ డిజైన్ అండి. ఇది షేడెడ్ బార్డర్లో లీఫ్ డిజైన్ వచ్చిందండి. చాలా డిజిటల్ ప్రింట్లో ఉంటాయండి అన్ని ప్రింట్లు కూడా. అంటే రెండు వందల యాభై రెండు రూపాయలే కదా ఏదో జనరల్ డిజైన్స్ అనుకుంటారు. డిజైన్స్ కూడా చాలా డిజిటల్ డిజైన్స్ అండి, డిజిటల్ ప్రింట్లా ఉంటాయండి అన్నీ కూడా.
చాలా బాగున్నాయి లీఫ్ డిజైన్ అండి ఈ శారీస్. ఇప్పుడు ఈ వీడియోలో చూసిన శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ అండి. మీకు ప్రింట్ పోవడం అలాంటివి ఏవి ఉండవు. చాలా మంది కామెంట్ చేసి అడుగుతున్నారు. మన ఓలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప మీరు బయట తీసుకుంటే అలా ఉంటాయేమో, మన దగ్గర ప్రింట్ పోవడాలు, కలర్ పోవడాలు అలాంటివి ఏమీ ఉండవు.
ఇంకో మన కస్టమర్లందరికీ మేము చెప్పేది ఏంటంటే అండి, ఇది సీజన్ టైం కాబట్టి మనకి ఇక్కడ డైరెక్ట్గా వచ్చి కస్టమర్లు కూడా ఉంటారు, అలాగే ఆన్లైన్ కస్టమర్లు కూడా ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే అండి, ఆన్లైన్ కస్టమర్లకు తెలియజేసేది ఒకటే, కొద్దిగా తొందరగా ఆర్డర్ చేసుకుంటే మేము మట్టుకి మీకు కావాల్సిన ఐటమ్ అంతా మేము తీసి ఇవ్వగలమండి. అంతేగాని వీడియో ఈరోజు రిలీజ్ అయింది, వీడియో ఈరోజు చూసి కస్టమర్ రేపు రావడం, రేపు వద్దాంలే, రేపు వచ్చినప్పుడు చూసుకుందాంలే అని చాలా దూరం నుంచి వచ్చి బయలుదేరుతున్నారు.
అంటే మన దగ్గర స్టాక్ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది.
మారిపోతూ ఉంటుందండి. కస్టమర్ ఏం చేస్తున్నారంటే ఈ రోజు వీడియో మొన్న వీడియో చూసి ఒకసారి వద్దాం కదా అని ఇక్కడికి వస్తున్నారు. చాలా దూరం నుంచి వచ్చామండి, ఆ వీడియోలు ఉన్నాయి కావాలని వచ్చామండి అని అడుగుతున్నారు.
ఉమ్.
నేను చెప్పేది ఏంటంటే అన్నీ ఉండవు మీకు గంట అంటే ఈ రోజు మ్యాక్సిమం ఈ రోజు అంత వరకు కూడా ఉంటుందండి.
వీడియో పెట్టిన గంటలో స్టాక్ అయిపోతుంది.
రేపు రోజు మీరు చూసిన డిజైన్స్ కొన్ని ఉండకపోవచ్చు.
ఉమ్.
అంటే మనం ఒక ఇరవై డిజైన్స్ చూపించామనుకోండి ఒక వీడియోలో, అన్ని డిజైన్స్ ఉండకపోవచ్చు.
అవును.
నేను చెప్పేది ఏంటంటే దూరం నుంచి వచ్చే వాళ్ళు ఒక్కసారి మాకు ఫోన్ చేసి ఒకసారి మాతో మాట్లాడి అప్పుడు బయలుదేరితే మంచిది అన్నది మా ఉద్దేశం అండి.
ఫోన్ చేసి. అవును
ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చాక వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదు.
అవును. మా ఇంకొకటి ఏంటంటే మన ఓలపల్లి హోల్సేల్ షాప్లో ఉన్న డిజైన్స్ అయితే ఉండవండి, అలా మారుతూ ఉంటాయి.
ఎవ్రీ వీక్ డిజైన్స్ మారిపోతూ ఉంటాయి, ఐటమ్స్ మారిపోతూ ఉంటాయి మొత్తం.